కిందట శంషాబాద్ మండలం నర్కోడ శంషాబాద్ మండలమా శాబాద్ మండలం ఒక పెళ్లి ఉండే పెళ్లి ఉంటే నేను ఆ పోయింటి మన లీడరు మాజీ ఎంపీ మన్న శ్రీనివాసరెడ్డి గారి సోదరుడి కొడుకు పెళ్లి ఉంటే పోయింటి నేను పోయేటప్పుడు ఆయన తా జర ఫోన్ బంద్ చేయ రాజలభయ్య వెళ్ళింది పోయేటప్పుడు ఆయన కారు ఆ ట్రాఫిక్ జామ్ రోడ్ చిన్నగున్నదే ఆ రోడ్ వందల బండ్లు అయిపోయినాయి ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుంటే అక్కడ ఒక షాబాద్కి సంబంధించిన ఒక తమ్ముడు ఆయన పక్కకే ఉన్నాడు బండి మీద ఉరికొచ్చిండు అన్నా బాగున్నారా అని పరిచయం పరిచయం చేసుకుని పలకరిచ్చిండు బాగున్న తమ్మి మీరెట్లున్నారు అన్న ఒక్కటే మాట అన్నాడు అన్నా కేసీఆర్ పోయినాక మా షాబాద్కు కలవైంది మా చేవేళ్ళకు కలవైంది కేసీఆర్ ఉన్నప్పుడు మా షాబాదు మా చందన వెళ్ళి మా సీతారాంపూర్ అంటే ప్రపంచ వ్యాప్తం చేసిండు ప్రపంచం మొత్తం దిల్స్టేట్ చేసిండు మేడ్ ఇన్ చేవెల్ల చేవెల్ల తయారైన బ్రహ్మాండమైన రైలు డబ్బాలు ఇలా వందే భారత్ కు పోతున్నాయి చేవెల్ల తయారైన షాబాద్ లో చందనవెల్లిలో తయారైన కార్పెట్లు ఇవాళ సిలికాన్ వ్యాలీ పోతున్నాయి గది కేసీఆర్ చేసిండు మరి ఈయన వచ్చినాక రైతు డామ్ అన్నాడు రియల్ ఎస్టేట్ ఆగమైతున్నాడు మొత్తం ఆగమాగమైపోయిందన్న అయిపోయిందన్న బతుకంత కలదప్పింది అని ఆ తమ్ముడు ఒకటే ఒక మాటలు చెప్పిండు ఆ తమ్ముడు పేరు రవీందర్ రెడ్డి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఇలా రవీందర్ రెడ్డి చెప్పింది ఆయన ఒక్కడి మనోభావం కాదు ఆయన ఒక్కడి అభిప్రాయం కాదు దాదాపుగా రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు రాష్ట్రంలో ఉండే ప్రతి తమ్ముడు ప్రతి అన్న ఇలా ఒక్కటే మాట చెప్తా ఉన్నాడు ఎంత పని చేసుకుంటుమి వీళ్ళ మాటలు నమ్మి మొత్తానికి అన్న వస్త్రం కోతే అన్న వస్త్రం అని చెప్పి నమ్మిపోతే ఉన్న వస్త్రం పోయే కాడికి వచ్చింది అనే మాట ఇలా రాష్ట్రంలోని ప్రతి రైతు బిడ్డ చెప్తా ఉన్నాడు ఇది నా ఒక్కడి మాటనో ఆ తమ్ముడు మాటనో కాదు ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించమని కోరుతున్నా ఎన్ని మాటలు ఎన్ని కథలు చెప్పిండు రేవంత్ రెడ్డి యాద్ తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తనే ఉన్నా వచ్చి రాగానే మొదటి సంతకం మొట్టమొదటి సంతకం సోనియా గాంధీ జన్మదినం నాడు ఒక్కటే సంతకం పెడతా పెట్టి రెండు లక్షల రుణం ఎత్తేస్తా ఇప్పటిదాకా లోన్ తెచ్చుకున్న లేవాలని ఉంటే అర్జెంట్ గా బ్యాంకు గురుకుండ్రి ఉరికి ఉరికి రెండు లక్షలు తెచ్చుకోని తమ్మి నేను గడతా అమ్మ మీద ఒట్టు అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు రెండు లక్షల రుణం అన్నాడు సోని అమ్మ మీద ఒట్టు అన్నాడు తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు సావు కబుర్ సల్లగా చెప్పిండు ఏదేటట్టు లేదు నేను సెక్రటేరియట్ వచ్చిన ఇడాళ్ళు అంకె బిందులు ఉంటాయనుకున్నా లంక బిందెలు లేవు కాలి కుండలే ఉన్నాయి అని మాట్లాడింది నాకు తెలియగడుగుతా మీరు చే వెళ్ళలు బాగుసారు ముందే మీరు చెప్పాలి నాకు లంక బిందెల కోసం ఎవడు తిరుగుతాడే ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని తటపారలు కప్పుకొని నెత్తి మీద నెత్తి మీద తువాలు చుట్టుకొని ఎవడో దొంగ దొంగరాత్రి ఎవడు తిరుగుతాడో లంకబిందెల కోసం మరి ఎవడు ముఖ్యమంత్రి అంటాడా సెక్రటేరియట్ పోయి ఈ లంకబిందెలు ఉంటాయని కొని వచ్చినా లేవు అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి ఆడికి వెళ్ళి చేయాలి సరే కొత్తగా వచ్చిండు కదా ఏదో మాట్లాడుతుండు కదా నిజంగానే కొంత టైం ఇస్తే చేస్తాడేమో అని మనోళ్ళు కూడా ఏమన్నారంటే కేసీఆర్ సారు ఇంకా మా సభితక్క కొత్తగా వచ్చిండు కదా తొందరపడద్దు మనం కూడా ఏదో అనుకొని వచ్చిండు ఆయన తాడ ఏం లేదు అంటుండు కదా కొద్దిగా టైం ఇద్దాం ఒక ఆరు నెలలు చూద్దాం అనే మాట మాట్లాడింది మరి ఇదే రేవంత్ రెడ్డి డిసెంబర్ లో ముఖ్యమంత్రి అయిండు డిసెంబర్ మూడో వారంలోనో రెండో వారంలోనో ఒక మీటింగ్ పెట్టిండు అసలు రాష్ట్రంలో రైతుల రుణాలు మాఫీ చేయాలనుకుంటే ఎన్ని పైసలు అయితాయి అని బ్యాంకుల్లో అడిగిండు అడిగితే బ్యాంకు వాళ్ళు ఏం చెప్పి రెరికైనా నువ్వు రెండు లక్షల రుణమాఫీ అన్నావు కదా రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలి